హాయ్, హలో, నమస్తే. నా పేరు చుక్కా సైదులు, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు. మరి తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ కాలేజీల యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. అంటే మరి రాష్ట్రం కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిగ్రీ కాలేజీలు దాదాపుగా నల్గొండ పట్టణం ఎగ్జాంపుల్గా తీసుకుంటే నూట యాభై డిగ్రీ కాలేజీలు ఒక ఎంజీ యూనివర్సిటీ పరిధిలో ఉంటే అవి ఇప్పుడు డెబ్బైకి రావడం జరిగింది. అంటే ఈ యొక్క కాలేజీల సంఖ్య సగానికి తగ్గించబడ్డది. మరి ఈ విధమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారు విద్యను నిర్లక్ష్యం చేసిండు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా, పిల్లలు చదువుకోకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా సర్వనాశనం చేసిపోయిండు. సరే, ఆయన పీడ వదిలించుకుందాం మనం. మళ్ళీ ఇప్పుడు మన కొత్త గవర్నమెంట్లో దాదాపుగా పదిహేను నెలలు పూర్తి చేసుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మనం వినప వినతి పత్రాలు ఇస్తున్నాం, ధర్నాలు చేసినాం, కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినాం. ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఇస్తే మరి ఆ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ద్వారానే ఈ యొక్క ప్రైవేట్ డిగ్రీ కాలేజీలన్నీ కూడా నడపబడుతున్నాయి. దాని మీద ఆధారపడ్డటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్స్ కూడా ఎంతోమంది, వేల మంది కూడా ఈ రాష్ట్రంలో ఉండడం జరిగింది. మరి అలాంటి వారిని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. కేవలం గవర్నమెంట్ వాళ్ళే, మరి వాళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారు అంటే మేమందరం కూడా ఓట్లేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మనం నిలబెట్టడం జరిగింది. కాబట్టి ప్రైవేట్ రంగాన్ని కూడా మీరు ప్రోత్సహించాలి. ముఖ్యంగా ఈ యొక్క డిగ్రీ కాలేజీలు రెంట్లు కట్టలేక, కొన్ని కాలేజీలు అయితే రెంట్లు కట్టలేక కాలేజీ క్లోజ్ చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే డిగ్రీ అయిపోతుంది, సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నారు, ఆ సర్టిఫికెట్లు ఇద్దామంటే ఫీజు కట్టలేకపోయా, రియంబర్స్మెంట్ రాకపోయా. అంటే ఈ విధమైనటువంటి గందరగోళ పరిస్థితి ఎక్కువగా ఉంది. ప్రైవేట్ కాలేజీలు రోజు రోజుకు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు ఆ కింద పనిచేసేటువంటి లెక్చరర్స్కి తక్కువ జీతాలతోటి వాళ్ళు కూడా రేపు రోడ్డున పడే పరిస్థితి వస్తుంది, ఉపాధి ఇవ్వలేనటువంటి పరిస్థితి. మేమేమంటున్నామంటే ఆ కాలేజీలకి రియంబర్స్మెంట్ ఒక్కో జిల్లాకి కొన్ని వంద కోట్లు, రెండు వందల కోట్లు ఆ విధంగా రిలీజ్ చేసుకుంటూ పోతే దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క పెండింగ్లో ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్. మరి నాలుగు సంవత్సరాల నుంచి ఎలా భరిస్తారు చెప్పండి? రెండు రూపాయల మిత్తి మూడు రూపాయల మిత్తికి తెచ్చి వాళ్ళు జీతాలలో తీసుకుంటూ కాలేజ్ తీసేస్తే ఎట్లా, తీసేస్తే ఎట్లా, మనం మళ్ళీ ఏరే ఏ ఫీల్డ్లోకి వెళ్ళాం, ఈ యొక్క గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉండి మరి వేరే ఫీల్డ్కి ఎట్లా వెళ్తాం, ఇది ఇస్తుందేమో గవర్నమెంట్ మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి ఇదన్నా కూడా రాజశేఖర రెడ్డి లాగా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుందేమని చెప్పేసి ఆలోచిస్తూ ఇంతసేపు ఇన్ని రోజులు గడపడం జరుగుతుంది. మరి ఇవాళ కూడా గౌరవ మంత్రి, సినిమాటోగ్రఫీ రోడ్డు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా కలిసి వినతి పత్రం ఇచ్చి, సార్ నల్గొండ జిల్లాకి కనీసం ఒక వంద రెండు వందల కోట్లు రిలీజ్ చేయించండి, ప్రైవేట్ కాలేజీల కింద the MG university కింద ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలు చాలా మూతపడే పరిస్థితి ఉంది, వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రెంట్లు కట్టే పరిస్థితి లేదు, అగ్యమ్మ గోచరంగా ఉంది, కొద్దిగా కాపాడాలని చెప్పేసి కోరుతా ఉంది. ఓ ఇది పెద్ద అమౌంట్ ఏం కాదు రాష్ట్ర బడ్జెట్లో చూసినప్పుడు, అంటే మోయలేనంత బరువు అయితే కాదు. ఎందుకంటే ఈ చిన్న చిన్న చిరుద్యోగుల్ని కూడా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయండి. దసరా ముందు రిలీజ్ చేస్తుంది అనుకున్నాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని కూడా కలవడం జరిగింది. ఇట్లా చాలామందికి కలుస్తున్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం తప్ప ఎలాంటి ఫలితం అనేటువంటి వస్తలేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మరి ఈ యొక్క వీడియో చూసిన తర్వాతనైనా మీరు కనికరించి, సోషల్ మీడియాలో చాలా చూస్తున్నారు, ఈ మధ్యకాలంలో యూట్యూబర్ల పైన కూడా కఠినమైనటువంటి నిర్ణయాలు అంటున్నారు. మంచిని స్వీకరించండి, చెడు ఉన్న ఛానళ్ళని మూసేయండి. ఏవైతే ప్రతిపక్ష పార్టీలు కావాలని వీడియోలు చేసి పెట్టి జనాలను రెచ్చగొట్టి మాట్లాడిస్తున్న వల్గర్గా చేస్తున్నదో అటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోండి. మరి మేము ఇలాంటి మంచి సందేశాలు పది మందికి ఉపయోగపడేటువంటి విషయాలు చేస్తున్నాం కాబట్టి ఇలాంటివి కూడా చూసి తక్షణమే, గతంలో కేసీఆర్ గారు ఫేస్బుక్లోనో ఎన్నో చూసిందట, రైతుకు అదే వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి వస్తలేదనో, రైతుకు ఇబ్బంది అవుతుందని అంటే ఆయన ఫోన్లో ఫోన్ ఫేస్బుక్లో చూసి స్పందించిందంట. అట్లనే మీరు కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు వీడియో చేస్తున్నానంటే, ప్రైవేట్ కాలేజీలో పనిచేస్తున్నాం మేము కూడా, నేను జూనియర్ కాలేజీలో పనిచేస్తున్నా, డిగ్రీ కాలేజీలో కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాటికి కూడా రియంబర్స్మెంట్ అనేటువంటిది సకాలంలో చెల్లించాలి. దాదాపు నాలుగు సంవత్సరాలు బకాయిలు ఉంటే ఎట్లా నడుపుతారో చెప్పండి. మొత్తం ప్రభుత్వం ఈ యొక్క విద్యను అందిస్తుంది అంటే అందించలేనటువంటి పరిస్థితి. అలాంటప్పుడు కనీసం ప్రైవేట్లో పనిచేస్తున్నటువంటి, ప్రైవేట్లో చదువుకునేటువంటి పిల్లలకు ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అది ఇస్తే కొంతమేరకు మీరు కూడా పరోక్షంగా ప్రభుత్వం అనేటువంటి సహకరించి విద్యను ముందుకు తీసుకుపోతున్నట్టుగా అవుతుంది. ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ అంటున్నారు, చాలామంది ఉద్యోగాలు వేస్తున్నారు, ఇవన్నీ కూడా వేలు లక్షలతో కూడినటువంటి ఖర్చులు అవి. అవన్నీ కూడా మరి ఒక్కొక్క టీచర్కు మీరే చెప్తున్నారు ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ప్రోడక్ట్ తక్కువ వస్తుందని. అంటే అలాంటప్పుడు ఇక్కడ మనకు ప్రైవేట్లో మీరే చూడండి, పదకొండు వేల స్కూళ్ళలో ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారంటే అంటే ప్రైవేట్లో నాణ్యత ఉన్నట్టే కదా. మరి డిఎస్సి రాసి ఇన్ని రాసి ఇన్ని చేసి ఎగ్జామ్లు పెట్టి జీతాలు ఎక్కువ ఇచ్చి చదువు చెప్తేనేమో అక్కడ చదువు రావట్లేదు. మరి చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న వాళ్ళకి మరి ఇక్కడనేమో ర్యాంకులు, రిజల్ట్లు, డాక్టర్లు, ఇంజనీర్లు తయారవుతున్నారు. కాబట్టి సరే, ఏదేమైనప్పటికీ ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ ప్రభుత్వ రంగాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ కాపాడవలసినటువంటి బాధ్యత అయితే గురుతర బాధ్యత ముఖ్యమంత్రిగా మేమైతే ఉన్నది మీ మీద. మీరు కూడా ఎన్నో ధర్నాలు, రాస్తారోకాల్లో పాల్గొన్నటువంటి సందర్భం ఫీజు రియంబర్స్మెంట్ రావాలని. మరి తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేసి ఈ ప్రైవేట్ కాలేజీల మేనేజ్మెంట్ను, అదేవిధంగా అందులో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతా ఉన్నా. ఈ బడ్జెట్ సెషన్లో మీరు రేపు ఈ మార్చిలో జరిగేటువంటి బడ్జెట్ సెషన్లో కొంతమంది శాసనసభ్యులు కూడా మాట్లాడాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఆ ఉచిత బస్సు ఏదో బంద్ చేస్తే ఏమో ఈ ప్రైవేట్ కాలేజీలో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ ఈజీగా వచ్చేస్తుంది. ఆ ఉచిత బస్సుకి ఏదో ఆరు నెలకు ఐదు వందల కోట్లు ఏదో రిలీజ్ చేస్తారు కదా, అది బంద్ చేసి ఈ విద్య మీద పెడితే, ఆ వైద్యం మీద విద్య మీద పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీరు ఎక్కడ ఏం చేయనవసరం లేదు. ఆ బస్సులకు సంబంధించి ఒక దయచేసి ఈ వీడియో చూసి ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్పందించి రేపు అసెంబ్లీలో మాట్లాడి ఫీజు రియంబర్స్మెంట్ విడుదలకు కృషి చేస్తారని నమస్కరిస్తున్నాను. జై తెలంగాణ.